Hello friends, welcome to our channel. ఈరోజు వీడియోలో బోడకాకరకాయ నిల్వ పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలి చూపిస్తున్నానండి. ఈ కొలతలతో కనుక మీరు ప్రిపేర్ చేసినట్టయితే బోడకాకరకాయ పచ్చడి 1 ఇయర్ వరకు మనకు నిల్వ ఉంటుందండి. కరెక్ట్ కొలతలతో తీసుకుంటే పచ్చడి మనకి పర్ఫెక్ట్గా ఉంటుంది. అలాగే మనకి టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. మనం రెగ్యులర్గా కాకరకాయ పచ్చడి కాకుండా ఇలా మనం బోడకాకరకాయతో పచ్చడి ప్రిపేర్ చేసినట్టయితే చాలా చాలా బాగుంటుందండి. ఎప్పుడూ ట్రై చేయకపోతే ఒక్కసారి ట్రై చేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదామండి. నేను ఇక్కడ అర కేజీ వరకు బోడకాకరకాయలని తీసుకొని శుభ్రంగా 2-3 సార్లు వాష్ చేసుకున్నానండి. ఇలా మనం వాష్ చేసుకున్న తర్వాత ఒక క్లాత్లోకి తీసేసుకొని మనం ఒక 2 నిమిషాల పాటు తడి ఎక్కడా లేకుండా చక్కగా తూడ్చుకోవాలండి. తడి కనుక మనకు ఉన్నట్టయితే పచ్చడి నిల్వ ఉండదండి. ఇలా శుభ్రంగా మనం బాగా తూడ్చుకోవాలి. ఇలా చక్కగా తూడ్చుకున్న తర్వాత ఒక 10 నిమిషాల పాటు మనం ఫ్యాన్ కింద ఆరపెట్టుకోవాలండి. ఇలా ఆరిన తర్వాత మనం ఒక బౌల్లోకి బోడకాకరకాయలని తీసేసుకుని మనం ముందు వెనక పార్ట్ని కట్ చేసేసుకుని ఇలా రౌండ్గా సన్నగా కట్ చేసుకోవాలండి. మరీ పల్చగా కాకుండా మరీ లావుగా కాకుండా ఇలా మీడియం సైజులోకి ముక్కలన్నీ కట్ చేసేసుకుని ఒక బౌల్లోకి వేసేసుకుని మనం ముక్కల్ని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం ఒక బౌల్ తీసుకొని 40 గ్రామ్స్ చింతపండుని తీసుకొని కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని చింతపండును మనం ఒక అరగంట పాటు నానపెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ మెంతులు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ఆవాలు వేసేసుకొని వీటిని మనం కొంచెం డ్రై రోస్ట్ చేసుకోవాలండి. మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఇలా ఫ్రై చేసుకొని చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసేసుకొని మనం వీలైనంత మెత్తగా పౌడర్ చేసుకోవాలండి. సాఫ్ట్గా అయ్యేంత వరకు బ్లెండ్ చేసేసుకొని చూడండి మనకి ఎంత సాఫ్ట్గా అయ్యిందో. ఈ పౌడర్ని కూడా మనం ఒక బౌల్లోకి వేసేసుకొని పక్కన పెట్టుకోవాలండి. అదే మిక్సీ జార్లోకి మనం నానబెట్టుకున్న చింతపండును కూడా వేసేసుకొని మెత్తని పేస్ట్ లాగా బ్లెండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా బ్లెండ్ చేసుకున్న చింతపండు గుజ్జును కూడా మనం ఒక బౌల్లోకి వేసేసుకొని చింతపండు గుజ్జును కూడా మనం పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని మనం కట్ చేసుకున్న బోడకాకరకాయ ముక్కలు వేసుకొని కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. ముక్కల్లో ఉన్న తేమ పచ్చి అంతా పోయేంత వరకు కొంచెం ఫ్రై చేసుకొని వేరొక బౌల్లోకి తీసేసుకోవాలి. అలాగే మనం మిగతా బోడకాకరకాయ ముక్కల్ని కూడా అదే ఆయిల్లోకి వేసేసుకొని మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. నేను ఇక్కడ గింజలతో సహా కట్ చేసుకున్నాను. మీరు గింజలు అవసరం లేదనుకుంటే తీసేసుకొని ఇలా ఫ్రై చేసుకొని ముక్కలు మొత్తం పక్కన పెట్టుకోవాలండి. మనకి బోడకాకరకాయ గింజలు వేయడం వలన బోడకాకరకాయ కూడా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుందండి తినేటప్పుడు. ఇలా ఫ్రై చేసుకున్న బోడకాకరకాయ ముక్కలన్నీ మనం పక్కన పెట్టేసుకొని అదే ఆయిల్లోకి ఒక 9-10 ఎండుమిర్చిని ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఆవాలు కచ్చా పచ్చాగా దంచుకున్న ఒక 9 వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలండి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే 1 టేబుల్ స్పూన్ ఇంగువని వేసుకొని వీటిని కొంచెం దోరగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న చింతపండు గుజ్జును వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు మనం బాగా ఫ్రై చేసుకోవాలండి. ఒక 2 నిమిషాల పాటు మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత కొన్ని కరివేపాకు రెబ్బలు వేసుకొని వీటిని కూడా చిటపటలాడేంత వరకు ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ఒక బౌల్ తీసుకొని ప్రిపేర్ చేసుకున్న మెంతుల పౌడర్ని వేసేసుకోవాలి. నేను ఇక్కడ అర కేజీ బోడకాకరకాయ ముక్కలకి 60 గ్రాముల కారాన్ని తీసుకుంటున్నానండి. దాంతో ముప్పావు కప్పు సాల్ట్ని వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ పసుపు, అలాగే ఒక 6 లేదా 7 వెల్లుల్లి రెబ్బల్ని కచ్చా పచ్చాగా దంచుకొని వేసుకోవాలండి. అలాగే మనం ఫ్రై చేసుకున్న బోడకాకరకాయ ముక్కల్ని కూడా వేసేసుకొని కారం మొత్తం ముక్కలకు పట్టించేంత వరకు బాగా కలుపుకోవాలండి. ఈవెన్గా మనం ముక్కలకి పట్టించేంత వరకు బాగా కలుపుకోవాలి. చూడండి, వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా అంతా కలిపేసుకున్న తర్వాత మనం పక్కన పెట్టుకొని చల్లార్చుకున్న చింతపండు గుజ్జును కూడా వేసేసుకొని చింతపండు గుజ్జు మొత్తం ముక్కలకి పట్టించేంత వరకు బాగా కలుపుకోవాలి. మనం తడి ఎక్కడా లేకుండా పొడి స్పూన్తో బాగా కలుపుకోవాలండి. తడి ఉన్నట్టు కనుక అయితే మనకి పచ్చడి పాడైపోతుందండి. ఇలా అంతా కలిపేసుకొని మూత పెట్టుకొని ఒక 2 రోజుల పాటు మనం వదిలేసేయండి. చూడండి, 2 రోజుల తర్వాత మనకి పచ్చడి చక్కగా ఆయిల్ పైకి తేలింది. ఇప్పుడు మనం సాల్ట్ తక్కువగా అనిపిస్తే టేస్ట్ చూసి సాల్ట్ని కొంచెం యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలండి. చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. అన్నంలోకి చాలా చాలా రుచిగా ఉంటుంది. కొంచెం నెయ్యి వేసుకొని కనుక తిన్నట్టయితే చాలా బాగుంటుందండి. ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కూడా కమెంట్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్టయితే ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching.